దులీప్ ట్రోఫీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే దేశవాళీ క్రికెట్ అయినప్పటికీ కూడా స్టార్ ఆటగాళ్ళందరూ రంగంలోకి దిగారు. ఇప్పటికే యువ అప్కమింగ్ ఆటగాళ్ళందరినీ కూడా చక్కగా జట్టుకి కెప్టెన్ చేసేసిన బీసీసీఐ మంచి ప్రాక్టీస్ను ముందు పెట్టారు. రాబోయే కాలం అంతా టెస్ట్ మ్యాచ్లదే కాబట్టి ఇక ఈ దులీప్ ట్రోఫీ వీళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నారు. అయితే ఇక ప్రాక్టీస్ సెషన్స్లో ముఖ్యంగా శుభ్మన్ గిల్ అద్భుతంగా రాణిస్తున్నాడు. అక్కడున్న నెట్ బౌలర్స్ని కూడా వదిలిపెట్టకుండా ఒక్కొక్కళ్ళ చేత కనీసం 5 నుంచి 7 ఓవర్లు వేస్తున్నారు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే చాలా మంది యువ ఆటగాళ్ళు సిక్స్లు కొడదామా ఫోర్లు కొడదామా అని కాకుండా క్రీజ్లో నిలకడగా ఉన్నామా లేదా, డిఫెన్స్ చేసుకునే ప్రయత్నం చేశామా లేదా, ప్రత్యర్థి జట్టుకు విసుగు వచ్చేలాగా చేశామా లేదా అన్న విషయం పైన కూడా చాలా అంటే చాలా ఎక్కువగా కసరత్తు చేస్తున్నారు. అయితే దీని దగ్గరుండి అక్కడున్న కోచ్లు వారు గట్రా కూడా చక్కగా పర్యవేక్షణ చేస్తున్నారు. యువ ఆటగాళ్లకు శుభ్మన్ గిల్తో పాటుగా అక్కడున్న సీనియర్స్ అందరూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఒకప్పుడు సీనియర్స్ అంటే రోహిత్ కోహ్లీ, అలాగే రోహిత్ కోహ్లీ, జడేజా అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు సీనియర్స్ గురించి చెప్పాలి అంటే శ్రేయస్ అయ్యర్, శుభ్మన్ గిల్, రుతురాజ్ వీళ్ళు సీనియర్స్ అయిపోయారు యువ ఆటగాళ్ళకి. మరి దులీప్ ట్రోఫీ ఏ రేంజ్లో ఉంటుందో వేచి చూడాల్సిందే.